ఫ్రెండ్స్, ఈరోజు నేను దోశల్లోకి చట్నీ చేస్తున్నాను. నేను దోశలు చేస్తున్నా కాబట్టి దోశల చట్నీ అని చెప్తున్నాను, కానీ ఇది ఇడ్లీ అయినా దోశ అయినా వడ అయినా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇక్కడ పచ్చి కొబ్బరితో చేస్తున్నాను, ఒక కొబ్బరికాయతో. దీన్ని అయితే నేను కట్ చేసుకున్నాను. కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి అండి. ఇట్లా చట్నీ చేసి చూడండి, ఇడ్లీ అయినా దోశ అయినా రెండు ఎక్కువగానే తింటారు, చట్నీ ఎక్కువగానే అయిపోతుంది, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఒక కప్పు పచ్చి కొబ్బరికి నేను హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు వచ్చేసి ఒక కప్పు అండి, వేయించి పొట్టు తీసుకున్నవి ఇవి. ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురికి రీచ్ అవుతుందండి వీడియో అనేది. ఇంకా పొట్టు తీసుకున్న చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు ఎల్లిపాయలు పొట్టు తీసిన వేసుకున్నాను. హాఫ్ టీ స్పూను జీలకర్ర అండి, జీలకర్ర పచ్చిదే, పల్లీలు మట్టుకే వేయించుకున్నాను నేను. ఇంకా మిగతావి అన్నీ పచ్చివే. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకైతే పచ్చి కొత్తిమీర అయితే కొద్దిగా వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి నాలుగైదు చింతపండు రెబ్బలండి నానబెట్టుకున్నది వేసుకున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ తిప్పుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి చల్లారడానికి పక్కన పెట్టిన ఉంటే అవి కూడా దీంట్లో వేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ చట్నీ అయితే మనం ఫేమస్ టిఫిన్ సెంటర్లల్లో మరి టిఫిన్స్ తింటే చట్నీ ఎంత టేస్టీగా ఉంటుంది అంతే టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. అందుకని నేను కొద్దిగా ఎక్కువగానే చేసుకున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువగా తినేస్తారు చట్నీ, అంత టేస్టీగా ఉంటుంది. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇడ్లీ చేసినా దోశ చేసినా నేను ఈ చట్నీ అయితే చేస్తాను, టేస్ట్ అయితే బాగుంటుంది. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు.